కర్నూలు జిల్లా ఆలూరు పట్టణంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ వీరభద్ర గౌడ్ మాట్లాడుతూ ప్రస్తుత జగన్ పాలనతో ప్రజలు విసిగిపోయి తమ ఓటుతో జగన్ పాలనకు ప్రజలు చరమగీతం పాడటానికి రెడీగా ఉన్నారన్నారు. అలాగే తమను ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఆలూరు తాలూకా ప్రజల చిరకాల స్వప్నం వేదావతి ప్రాజెక్టు తప్పకుండా పూర్తి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ అధ్యక్షులు Kudigiri Neelakantha, Aluru assembly convener Venkataramudu, assembly co convener Ambanna, Janasena taluka అధ్యక్షుడు ఛత్రపతి, ఉపాధ్యక్షులు శేఖర్, బీజేపీ జిల్లా కార్యదర్శి కాశమ్మ తదితరులు పాల్గొన్నారు.
నీలకంఠ గారి గారికి తెలియజేస్తుండే మీ అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. ఈరోజు మహాకూటమి ఇది ఒక చరిత్ర కావచ్చు. ఎందుకంటే మనం పోరాడుతుంది ఒక దుష్ట శక్తితో పోరాడుతున్నాం. దానికోసం మనమంతా కలిసికట్టుగా పోరాడి మన మా ఆలూరు నియోజకవర్గం వీరభద్ర గౌడని మా జనసేన పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, మహా గెలిపించుకుంటామని ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం. ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈరోజు టీడీపీ, బీజేపీ, జనసేన ఈ మూడు కూటములు రెండు వేల పంతొమ్మిదిలో అన్నగారికి అవకాశం వచ్చింది. ఆ రోజు కొద్దిగా అవకాశం కొద్దిగా తప్పిదమైంది. ఈసారి అన్ని ఆలూరుని, మన ఆలూరు కంచుకోటని టీడీపీ, జనసేన, బీజేపీ ఈ మూడు కలిసి వీరభద్ర గౌడని గెలిపించుకుంటామని ఈ సభాముఖంగా మేము తెలియజేసుకుంటున్నాం. ఆ రోజు గెలిచినప్పుడు ఇప్పుడు ఎట్లయితే కూర్చొని మాట్లాడినామో అన్ని గెలుపు తథ్యం, దీన్నైతే ఎవరు కాదనలేరు. ఎందుకంటే అనేది ఒక సంఘటన చెప్పాలనుకుంటున్నాను నేను ఈరోజు. ఏ అంటే ఆలూరులో కరువు వచ్చింది ఒకసారి. కరువు వచ్చినప్పుడు దాని గురించి ఎవరు ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, వేరే వాళ్ళు ఎవరు మాట్లాడలే. ఆ రోజు వీరభద్ర గౌడ అన్న మన వేదావతితో నుంచి కుంభాభిషేకం తీసుకొని టోపీ మారమ్మతో పోయినప్పుడు పూజ చేయించినప్పుడు సాయంత్రమే అమ్మవారు కరుణించి వీరభద్ర వీరభద్రన్న కృప చూపించి వర్షం కురిసింది. ఆ రోజు నుంచి మేము ఆయనకి అభిమానులైనాము. ఆయన కోసం ఆయన చేసిన మంచి పనులు చాలా ఉన్నాయి. మా ఆలూరుకి ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడే బాగా చేసినాడు. ఇప్పుడు ఒకసారి అవకాశం ఇచ్చి అన్నని గెలిపించుకుంటే ఇంకా రూపురేఖలు, ఆలూరు రూపురేఖలు మారుతాయని ఈ సభ ముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను.
ముఖ్యంగా ఇక్కడ ఇచ్చేసిన బీజేపీ నా మిత్రుడు కునిగిరి నీలకంఠ బీజేపీ జిల్లా అధ్యక్షులు, అలాగే బీజేపీ నాయకులకు, అలాగే జనసేనలకు, అలాగే మా మండల కన్వీనర్ సుధాకర్ గారికి, మా కార్యకర్తలకి, తెలుగుదేశం అభిమానులకు, శ్రేయస్సులకు, నందమూరి అభిమానులకు, పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులకు అందరికీ పేరు పేరున వందనాలు. ఈరోజు ఎన్డీఏ కూటమి మీకు అందరికీ తెలుసు, రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలు, మళ్ళీ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఇప్పుడు ఈరోజు రాష్ట్ర ప్రయోజనాలు ఎలా మనం ముందుకు తీసుకెళ్ళాలి అనే దాని మీద ఒక ప్రణాళికతో బీజేపీ, తెలుగుదేశం, జనసేన మూడు కలిసి ఎన్డీఏ ప్రభుత్వంగా ఉండి ఈరోజు మనం ముందుకెళ్తున్నాం. మరి ఈ ప్రభుత్వం ఎంత అరాచకం చేసింది ఇప్పుడుండే ప్రభుత్వం, దీని దీంట్లో ఒకసారి మనం ఆలోచించాలి. మీరు గతంలో ఈ ఐదేళ్ల పాలనలో రాక్షస పరిపాలన సాధించారు. మధ్య